హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఇవాళ గూడూరు మార్కెట్లో మనకి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి మార్కెట్లో అయితే లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు టైం అనేది మనకి పది గంటలకు కావస్తుంది. టైం అనేది మనకి పది గంటలకు కావస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అనేది వచ్చారు, మొత్తం మూడు బండ్లు అనేది ఇప్పించారు. కానీ ఆ వీడియో తీసే అంత టైం కూడా కుదరలే. ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి నాకు హెల్త్ బాగలేదు బ్రదర్. టూ డేస్ నుంచి నాకు హెల్త్ అనేది బాగాలేదు. అందువల్ల మన ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది వీడియోస్ తీయడానికి కూడా, ఉదయం తీయలేదు. ఇంకా మార్కెట్లోకి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా మనం వీడియోస్ కోసం మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అనేది వెయిట్ చేస్తుంటారు కాబట్టి కొన్ని కట్టలు అనేది ఉన్నాయి ఇక్కడ ఆగున్నాయి. టైం మనకి పది గంటలకు వస్తుంది. కొన్ని కట్టలు అనేది ఆగున్నాయి. మార్కెట్లో చెప్పాలంటే ఆ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు కొంచెం భారీగానే జరిగాయి. రేట్లు అయితే కొంచెం భారీగానే జరిగాయి. కాకపోతే మనకి four months three months brother, మూడు నెలలు నాలుగు నెలల పిల్లల కట్టలు అనేది మళ్ళీ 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 బాబాయ్ ఓకే మళ్ళీ మాట్లాడతాం. మనకి మూడు నెలలు నాలుగు నెలలు బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల పిల్లల కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయాయి. మ్యాక్సిమం నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మాత్రం చాలా వరకు వచ్చాయి. కొనుగోలు కూడా బాగానే జరిగాయి. అంటే ఈరోజు కొంచెం మార్కెట్ బాగానే ఉండింది. కాబట్టి ఇప్పుడు ఉండే కట్టలు ఆగి ఉన్నాయి. కొన్ని కట్టలు కొని ఉన్నారు, అవి ఎంత కొన్నారేందో అవి చూపిస్తాను. కొన్ని ఆగిన కట్టలు రేట్లు ఏం చెప్తున్నారో చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది మనకి ఉదయాన్నే మనకి సంత అనేది ప్రతి శుక్రవారం ఉదయం మార్నింగ్ అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఉదయం పది సారీ ఉదయం తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి మనకి పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఆగుండే కట్టలు ధరలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఆగున్నాయి. ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల బ్యాచ్ అనేది ఎక్కువగా లేవు. ఫైవ్ మంత్స్ పిల్లల కట్టలే ఎక్కువ సేల్ అయ్యాయి వారం. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్. ఏం చేద్దాం మావా, ఏం చేయలేము, ఉదయం బేరం. ఈ టైంలో ఇంకెవరు కొంటారు, అయిపోయి. ఇరవై పిల్లలు అమ్మేసిల్లా అయ్యా? ఆ ఇరవై పిల్లలు అమ్మేసిల్లా? నలభై అమ్మారా? ఓకేనా. ఉదయం ఈ కట్ట మన సబ్స్క్రైబర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ అనేది మాట్లాడాను ఉదయాన్నే కట్ట కట్ట, కానీ సెట్ కాలేదు. కానీ మళ్ళీ వాళ్ళు నలభై పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా ఇచ్చేశారు. పోతే ఇంకెన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి మన వయసు బ్రదర్, ఏజ్ ఏజ్ వచ్చి మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు బ్రదర్. ఇక్కడ ఫోర్ మంత్స్ అనేది కంప్లీట్ గా కాలేదు, ఇంకా మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో వయసు పిల్ల. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు కిలోలు బ్రదర్, పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి. ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లలు అనేది చెప్తా.
అట్లా కాకుండా ఈ కట్ట కట్ట మనం రేట్ అనుకుంటారు చాలా మంది, అట్లా కాదన్నా. ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి రేట్ చెప్తా. లైవ్ వెయిట్ ఎత్తుకున్నప్పుడు ఒక పిల్ల పిల్ల మనకి లైవ్ వెయిట్ ఎంత ఉందని చెప్తాను. ఆ ఒక్క పిల్ల అనేది మనకి పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద కూడా, ఎందుకంటే మనకి పదిహేను కిలోలు ఉన్నాయి, పద్నాలుగు కిలోలు అనేది ఉన్నాయి. చిన్న పిల్ల కూడా మనకి పది కిలోల పిల్ల కూడా ఉంది ఇక్కడ లాస్ట్ లో చివరిలో పది కిలోల పిల్ల కూడా ఉంది. ఆ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ లైవ్ వెయిట్ అన్నప్పుడు మనం యావరేజ్ లైవ్ వెయిట్ పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఏమో ఎన్న నలభై ఎమ్మిరా?
నలభై ముప్పై ముప్పై ఒకటి
ఇప్పుడు ఎన్ని ఉన్నాయా? ముప్పై ఒకటి ఉన్నాయా? ఏం చెప్పున్నావు జత?
జత పద్మూడు వేల ఆరు వందలు చెప్పాయి.
పదమూడు వేల ఆరు వందలు చెప్తున్నావు. ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి ముప్పై ఎనిమిది పొట్టేడు పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ఆ పదమూడు వేల ఆరు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం త్రీ మంత్స్ వస్తాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి మొత్తం త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది ఈ కట్ట. ఆ లైవ్ వెయిట్ విషయానికి అయితే పన్నెండు కిలోలు ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం అమలా ఎట్టే ఉన్నాయా? ఎన్ని కట్ట?
పదిహేడు
పదిహేడు. ఏం చెప్పినావా?
పన్నెండు వేలు చెప్తాను. పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్తున్నావు. కానీ ఈ కట్ట అనేది మనకి పంతొమ్మిది పిల్లలా? పదిహేడు పిల్లలు. ఈ కట్ట అనేది మొత్తం మనకి పదిహేడు పొట్టేడు పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. పదిహేడు పొట్టేడు పిల్లలు, త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. బా గోల. ఆ జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు బ్రదర్. జత పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటుంది. ఈ కట్టలో మనకి ఫోర్ మంత్స్ బ్రదర్. ఈ కట్టలో మనకి ఫోర్ మంత్స్ పిల్ల ఇది ఒక్కటి కనబడుతుంది. ఫోర్ మంత్స్ అంటే మనకి ఒక ఇంచు బ్రదర్, ఇక్కడ చూపండి, ఒక ఇంచు అనేది మనకి ఆ కొమ్ము వచ్చిన దాన్ని మనం ఫోర్ మంత్స్ అంటాం. రెండు ఇంచులు వచ్చిందంటే ఫైవ్ మంత్స్ పిల్లలు అంటాం. ఈ కట్టలో మనకి ఫోర్ మంత్స్ పిల్ల కనిపిస్తుంది. ఒక్క పిల్ల అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్ల. లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. పద్నాలుగు కిలోలు అనేది ఆ పిల్ల అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా అనేది మనకి పదమూడు పన్నెండు పన్నెండు పదమూడు ఆ మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తుంది. అంతకుమించి పైన అయితే లైవ్ వెయిట్ రావు. ఆ రేట్ కూడా రీజనబుల్ రేటే, పన్నెండు వేలుగా చెప్పారు. జత అనేది మనకి పన్నెండు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్, మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి సార్. ఫైవ్ మంత్స్ అయితే కాదు, ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో. ఫోర్ మంత్స్ అనేది కంప్లీట్ గా ఫోర్ మంత్స్ కాదు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అన్ని పిల్లలకి బోటు లైట్ గా అంటే లైట్ గా కొమ్ములు అనేది బోట్ అనేది కొట్టున్నాయి. ప్రతి పిల్లకి అనేది కొమ్ము వచ్చింది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారు అనేది ఒకసారి మాట్లాడు. రేపు వారం అమ్ముకోపోండి, ఎందుకు అంత అద్దా అద్దానంగా వేయడం. ఇద్దో ఎన్ని ఉన్నాయి కట్ట?
ముప్పై
ముప్పై పిల్లలు. ఎంత చెప్తున్నారు రేటా?
పదహారున్నర.
నువ్వు పద్దెనిమిది నుంచి పదహారున్నర వెయ్యి అంత రేట్లు చెప్పి ఈ పిల్లలు ఆగిపోయింది. బేరం అందించి చెప్పు.
పది పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నాం.
పదిహేడున్నర వెయ్యి చెప్తున్నావు. ఇప్పుడు చెప్పి నువ్వు పద్నాలుగు పదిహేడున్నర వెయ్యి చెప్తున్నాడు.
పెద్ద పిల్ల
సరే సరే ఆపు చాలు. పొద్దున కట్ట కట్ట అడిగిన ఇలా మీరు. అవును పద్నాలుగున్నరకి ఇచ్చేసిన నువ్వా? నువ్వు చెప్పిన రేటుకేనా బేరం వల్ల నువ్వు ఆపై ఎవరైనా పిల్లలు నచ్చితే మాట్లాడతావు, అదేం లేదా?
నువ్వు మాకు రావు కదా.
ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. వేరే four months maximum four months పిల్లలే వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. కానీ మార్కెట్లో ఉదయం అనేది పిల్ల బాగుండింది, తర్వాత పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా అనేది ఈ కట్ట మొత్తం ఎనభై ఉన్నాయి. ఎనభైలో మనకి యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా వెళ్ళిపోయినాయి, పోతే ముప్పై పిల్లలు ఉన్నాయి. అందువల్ల రేట్ అనేది తగ్గింది. ఏ కట్ట మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు ఉదయాన్నే. పెద్ద పిల్లలు వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ పదిహేను వేల ఐదు వందలకు వచ్చారు. ఫైనల్గా బేరం చేసుకుంటే మనకి పద్నాలుగు పద్నాలుగున్నర వేలు లెక్కన ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఇంకా చాలా వరకు అయితే ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువే ఉన్నాయి ఇక్కడ. ఫోర్ మంత్స్ పిల్ల ఇది అక్కడ కనబడుతుంది మనకి, ఈ కొమ్ము వచ్చింది కదా, అది మనకి ఫోర్ మంత్స్ పిల్ల వస్తుంది. మిగతా ఇవన్నీ త్రీ మంత్స్, రెండున్నర నెల మూడు నెలల మధ్యలో పిల్లలు. మ్యాక్సిమం త్రీ మంత్స్ పిల్లలే వస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే పన్నెండు కిలోల కంటే ఎక్కువ రావు. నాకు తెలిసినంత వరకు పన్నెండు కూడా రావు, పదకొండు కిలోలు అనేది రావచ్చు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇప్పుడు కొన్నట్టున్నారా? మా లైన్గా కొన్నువా?
ధర పడిపోయింది
ఎన్ని కట్ట?
చాలా లాస్ లేదు.
రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా?
ఊరు కడప
సరే సరే సర్లేమా, బలేవుడే బలేవుడే. సరే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని ఉన్నాయి అన్న వాళ్ళు చెప్పడం లేదు, ఎందుకంటే అమ్మలేదు కదా, అడిగితే అన్నప్పుడు కాదు అన్నట్టుగా రేట్ చెప్పలేదు. ఈ కట్ట ఏదో కొన్నట్టున్నారు, చూద్దాం ఎంత కొన్నారో ఏంటి. ఏం కొన్నా బాబాయ్? ఎంత పడింది బాబు జత?
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలా? ఎన్ని పిల్లలు బాబాయ్?
పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు.
పిల్లలు ముడి పడకుండా బంతేసి పెట్టు.
ఓకే, ఈ బ్యాచ్ అయితే కొన్నారు మన బాబాయ్ వాళ్ళు అయితే కొన్నారు. ఎక్కడి నుంచి బాబాయ్? ఏ ఊరు?
మాది నిన్నగలనా?
మినగొల్లా? మినగొల్లు. ఎంత? పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలా ఏడు వందలా?
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు పదమూడు పిల్లలా?
పదమూడు.
ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి మన బాబాయ్ వాళ్ళు కొన్నారు. ఈ కట్ట అనేది మనకి పదమూడు పిల్లలు, త్రీ మంత్స్ అనేది ఏజ్ రావచ్చు. జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఏమో ఏం ఆమలా లైవ్ వెయిట్? అవును బాబాయ్, ఓకే బాబాయ్. లైవ్ వెయిట్ ఎత్తుకుంటే నాకు తెలిసినంత వరకు పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది ఆ పదమూడు పిల్లలు జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలు కొన్నారు ఈ కట్ట అనేది. లైవ్ వెయిట్ అనేది మనకి పదమూడు కిలోలు రావు కానీ పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి పన్ పదమూడు వేల ఐదు వందలతో మనకి ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఓహో జాగ్రత్త. ఇంకా అక్కడ కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, చూద్దాం. ఎందుకంటే మొత్తం మార్కెట్ చాలా వరకు క్లోజ్ అయిపోయింది, టైం అనేది మనకి దాటిపోయింది. అప్పుడు పెడుతున్న టైం అయిపోయింది మామ.
ఇక్కడ ఈరోజు టైం దాటిపోయింది, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, కనీసం ఆ వీడియోస్ తీసేదానికి కూడా అంత టైం లేదు. చెప్పాలంటే అది ఎట్లా చెప్పాలంటే హెల్త్ బాగాలేదు మెయిన్. నిన్నటి నుంచి ఒకటే మోషన్స్, చెప్పొచ్చో లేదో కానీ ఒకటే మోషన్స్, బాగా డల్ అయిపోయాను. ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి చూపిస్తా. ఇప్పుడు కూడా తిరిగే ఓపిక లేదు. అదే మార్కెట్కి వచ్చాం కాబట్టి మన సబ్స్క్రైబర్కి పిల్లలు అయితే ఇప్పించేశాను. వాళ్ళు పంపించిన తర్వాత జస్ట్ మీకు వీడియో మన సబ్స్క్రైబర్స్ వెయిటింగ్ చేస్తుంటారు, మన మన ఫాలోవర్స్ అంతా వెయిటింగ్ చేస్తారు. వాళ్ళ కోసం మార్కెట్గా వెళ్ళావా లేదా ఇంకేనా వీడియోస్ పెట్టలేదని కామెంట్లు చేస్తారు. జస్ట్ వీడియో పెట్టిన తర్వాత అయినా అర్థం చేసుకున్నా ఆ ప్రతి వీడియో తీలేను ఈరోజు. నెక్స్ట్ వారం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఏదైనా మేకల కట్టలు కానీ ఏదైనా ఉన్నాయంటే ఆ మేకల కట్ట వీడియో తీస్తా, ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెల వీడియో తీస్తా. ఎందుకంటే హెల్త్ మరీ మరీ చాలా ఇదిగా ఉంది, నడిచే ఓపిక కూడా లేదు. త్రీ డేస్ నుంచి అసలు నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. ఈరోజు ఇంక మన సబ్స్క్రైబర్స్ కోసం వచ్చాను. అప్పటి నుంచి కనీసం ఇప్పుడు టిఫిన్ కూడా చేయలేదు కదా ఇంకా, ఎందుకంటే అట్లా అంత డల్ అయిపోయి ఉన్నాను. కాకపోతే మార్కెట్లో హుషారుగా ఉంటా, మీరు చూసే ప్రతి వీడియోలో చూస్తుంటా, మన అందరితో కామెడీగా మాట్లాడుతూ వీడియోస్ తీస్తుంటాను. కానీ ఈరోజు అంత ఓపిక లేదు, అడిగే అంత టైం లేదు. సరే ఈ కట్ట అనేది చూపిస్తాను, నెక్స్ట్ ఆ బ్యాచ్ అనేది చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఓపిక లేదు, మీరు కూడా అర్థం చేసుకోండి. మార్కెట్లో వీడియో ఎండ కూడా టైము ఇప్పుడు పది దాటింది, ఎండ కూడా ఎక్కువగా ఉంది, టిఫిన్ చేయలే, కొద్దిగా అర్థం చేసుకోండి. ఈ వారం అయితే మాత్రం మార్కెట్ వీడియోస్ పెట్టలేను, నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను. ఈ కట్ట
అన్నా ఎంతన్నా?
అన్న
ఎంత ఒకటి?
ఎవరైనా ఎవరైనా కొన్నారా? అరే అన్నా, అరన్నా ఏం మాట్లాడు.
కొన్నారా?
ఎన్ని కావాలా?
మూడు వేలు
ఎక్కువ రేటు ఈ పదమూడున్నర.
అరేనా చెప్పు చెప్పు, ఎన్ని కట్ట?
ఇవి వచ్చి ఇరవై ఐదు పిల్లలు అయినా వెంకీ, ఇరవై ఐదు పిల్లలు అయినా నాలుగు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై అటు ఇటు ఉంటాయి.
ఎన్నా ఇరవై ఐదా? ఏం చెప్పను? సర్లే కరెక్ట్గా లెక్క లేకపోతే ఏముందిలే. సరే ఇరవై చిల్లర ఉన్నాయి. ఏం చెప్పను?
ఈ జత పదమూడున్నర చెప్తాం.
జత పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు. బేరం అయితే ఉంది. ఈరోజు మార్కెట్ ఎలా ఉందన్నా?
బేరం బాగా మార్కెట్ కొద్దిగా మెల్లి మెల్లిగా రేజ్ అయింది.
కొంచెం రేజ్ అయింది, ఉదయం అంత లేదు, తర్వాత కొనే వాళ్ళు రావడం వల్ల.
అంతే ఇప్పుడు రేజ్ ఉదయం అంతే, తర్వాత కొన్ని రావడం వల్ల ఎక్కువైంది.
ఓకే, నీకు కట్ట అనేది మనకి ఇరవై రెండు అన్న.
హాయ్ వెంకీ, బాగున్నావా?
హాయ్ అన్న, బాగుందన్నా.
ఇదే కొన్నాను చూడు, మొత్తం డెబ్బై ఐదు వేలు కొన్నాను.
మొత్తం డెబ్బై ఒక్క పిల్ల కొన్నారా?
రేపు తిరుపతికి వెళ్తారన్నమాట.
పీలేరా? తిరుపతి తిరుపతి నెంబర్ చెప్పన్నా, ఏమైనా కావాలంటే మధ్యలో contact.
తిరుపతి తిరుపతికి రేపు తిరుపతి. Okay, nine five zero two six zero three five double four Hari Yadav.
Nine five zero two six zero three five double four Hari Yadav.
ఎవరైనా కావాలంటే చేయండి ఫ్రెండ్స్. దూరాపారం లాంగ్ చేయొద్దంటే ఇబ్బంది పెట్టద్దండి, దగ్గర చేయండి, అందుబాటులో ఉన్నాను.
Okay ఓకేనే ఓకేనా ఖచ్చితంగా ఓకే ఓకే అన్నయ్య.
ఓకేనా? మన ఛానల్ని వెంకీ ఛానల్ సబ్స్క్రైబ్ సప్లై చేయండి.
ఓకే, మన హరి అన్న ఇప్పుడు మనకి తిరుపతి సంత, పిల్లర్ సంత, గూడూరు మార్కెట్లో తీసుకొచ్చి అక్కడ అమ్ముతుంటారు. ఈ కట్ట అనేది మనకి ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం అన్నయ్యే ఆ ఈ కొన్నారు, ఇక్కడ మార్కెట్లో కొన్నారు. ఇక్కడ తీసుకెళ్లి తిరుపతి సంత ప్లస్ పీలేరు సంతలో అమ్ముతుంటాడు. ప్రతి వారం అనేది వస్తుంటాయి. రేటు మాత్రం పదమూడు వేల ఐదు వందలు చెప్పారు. అన్ని త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. పదమూడు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటాయి. ఇలాంటి పిల్లలు ఏదైనా కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆయనకి ఎప్పుడు ఆయనకి ఇలాంటి పిల్లలు అనేది ఆయన దగ్గర ఉంటాయి. కావాలనుకుంటే కాల్ చేయండి. అన్నా చెప్పున్నా. ఓకే, మార్కెట్ అవునా? ఓకే, టైం లేదన్నా, ఓపిక లేదు. మెయిన్ అసలు మార్కెట్లో మాట్లాడేంత ఓపిక లేదు. మామూలుగా రోజు కొంచెం కామెడీ అయినా చేసేవాడిని, కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్పినా కూడా అంత రేట్లు చెప్పొద్దని అడిగేవాడిని. ఇప్పుడు అంత అడిగే అంత ఓపిక లేదు. ప్లస్ వచ్చేసి అంత టైర్డ్ అయి ఉన్నా, అంటే అంత ఇదిగా ఉంది. మీరు కూడా మీకు తెలుసు ప్రతి వీడియోలో ఎలా ఉంటానో, ఈ రోజు వీడియోలో ఎలా ఉన్నా అనేది. ఓకేనా? ఈరోజైతే మార్కెట్ పరిస్థితి ఏంటంటే ఫైనల్గా ఏంటంటే మార్కెట్ ఉదయం అనేది కొంచెం రేట్లు అనేది తక్కువగానే ఉన్నాయి. ఎనిమిది గంటల తర్వాత మార్కెట్ అనేది రేటు మారిపోయింది. మన సబ్స్క్రైబర్స్కి ఏడో గంట కల్లా నూట చిల్లర, ఒక్కొక్కరికి యాభై, ముప్పై, ఇరవై అట్లా కొంతమంది వచ్చారు. అందరికి మొత్తం మీద నూట యాభై పిల్లల దాకా ఇప్పించి పంపించేశాను అన్న వాళ్ళని. తర్వాత మార్కెట్ వీడియోస్ తీసుకుందాం అనుకున్నా, టైం కుదరక వీడియోస్ అనేది తీయలేకపోయాను. ఇంకా మనకి గొర్రెల వీడియో అనేది ఉంది బ్రదర్. గొర్రె గొర్రెల వీడియో కట్టలు ఉన్నాయి అక్కడక్కడ. అక్కడికి వెళ్ళి ఒక్కసారి ట్రై చేస్తాను, ఒకవేళ మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది. మేకలు కూడా పెద్దగా కనిపించడం లేదు. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి ట్రై చేస్తాను, ఏదైనా ఉన్నాయంటే మాట్లాడతాను, లేదంటే ఈ వీడియో ఇంతటితో ఆపేసి పెద్ద పొట్టేలు కూడా ఏం లేవు అక్కడ గొర్రెల వీడియో అక్కడ చేస్తాను బ్రదర్. నెక్స్ట్ వారం ట్రై చేస్తా, ఓపిక అయితే లేదు. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.